Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తూ ఉన్నారా? దైవిక చిత్తాన్ని గ్రహిస్తూ ఉన్నారా? దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారా? ఆత్మీకంగా ప్రతి ఉదయం వాగ్దానం చూడటం, ఒక డేని ప్రారంభించడం, ఆ చిత్తానుసారంగా వాక్కు ప్రకారంగా నడుచుకోవడం, మరలా ఈవినింగ్ ప్రేయర్ చేసుకోవడం, బైబిల్ చదవడం, ఆత్మీకంగా బలపడడం, ఇదంతా దైవ చిత్తానుసారమైన జీవిత విధానం. దేవుని బిడ్డలారా, ఈ జీవిత విధానంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బలపరిచే రీతిలో మరి ఒక వాగ్దానం ఇచ్చి మనల్ని లేవనెత్తుతూ ఉన్నాడు. ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సామెతలు ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనకు బలమైన జ్ఞానవంతమైన వాక్కులు ఇస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, రెండోదిగా వెండి బంగారముల కంటే దయ కోరదగినవి. ఈరోజు దేవుని బిడ్డలారా, మనకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత వెండున్నా ఒక టైం వచ్చినప్పుడు అన్నీ గతించిపోతాయి. ఎందుకంటే కూర్చొని తింటే కొండైనా కరిగిపోయిద్ది అనే విషయం మనందరికీ తెలుసు. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు ధన సంపదలతో, ధన సమృద్ధితో మనం ఉంటూ ఉన్నా ధనము కొద్ది కాలమే మన చేతిలో ఉంటది. అది పోయిన వెంటనే ఆ పేరు కానీ, ఆ ప్రఖ్యాతి కానీ, ఆ ఘనత కానీ, ఆ బంధుజనం కానీ, మన ప మన వెనకాల ఉన్న ఆ మ్యాన్ పవర్ కానీ ఏది మనతో ఉండదు. ఎందుకంటే ధనము వెళ్ళిపోయిన వెంటనే, బంగారం వెళ్ళిపోయిన వెంటనే అందరూ దాంతో పాటు వెళ్ళిపోతారు. కానీ మనకి మాత్రం మంచి పేరు ఉంటే, మనకు మాత్రం దయ ఉంటే, ఈ రెండు మన జీవితంలో ఉంటే ఆ వెండి బంగారముల కంటే గొప్ప పేరును, గొప్ప ఖ్యాతిని, గొప్ప బంధుత్వాన్ని, గొప్ప స్నేహాన్ని, గొప్ప ఘనతని దేవుడు నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కనుకనే వెండి బంగారముల కన్నా, ఐశ్వర్యం కన్నా మంచి పేరు, రెండోదిగా దయ దేవుడు కోరుకోదగినవి. కనుక దయచేత నింపబడదాం, మంచి పేరుతో మనం బ్రతుకుదాం. ఎందుకంటే ఈ లోకంలో చెడుగా జీవించి చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా ఈజీ. కానీ ఒక వ్యక్తి మంచి పేరు తెచ్చుకోవాలి అంటే ఎవరైతే దైవ చిత్తానుసారంగా నడుస్తూ ఉంటారో దేవుడు వారిని ఖ్యాతికి ఎక్కించి మంచి ఘనతనిస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్నారా? ఖచ్చితంగా మీరు మంచివారే. రెండోదిగా ప్రతి దినము వాక్యానుసారంగా నడుస్తూ ఉన్నారా? దయతో నిండుకున్న వారే మీరు ధన్యులు. మిన్ను మిమ్మల్ని ఖ్యాతికి ఎక్కించబోతున్నాడు, మిమ్మల్ని ఘనతకు తీసుకొని రాబోతున్నాడు.
మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తున్నారు, ఈ వాక్ వచనాలన్నీ కూడా బిడ్డల పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. నీ వాక్ వచనాల ప్రకారంగా వారు జీవించినట్లుగా సహాయం చేయండి. మంచి పేరు దయతో నింపయ్యా, అలంకరింప చేయండి. గొప్ప ఖ్యాతినిచ్చి, ఘనతనిచ్చి, ఉన్నతంగా ఆశీర్వదించి వారి పనులు, వృత్తి, వ్యాపారాలు, చేతి పనులు, వారికి ఉన్న భూములు, స్థలాలు, పొలాలు, గృహాలు అన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నింపు నింపి నీ నామానికి మహిమకరంగా ఒక్కొక్కరిని ఆశీర్వాద పదంలో నడిపించి దేవా మీరే తోడుండి ముందు కొనసాగించమని ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డారా, మంచి పేరు దయతో నిండుకుంటూ ఈ రోజంతా ముందు కొనసాగుదాం. మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి, మంచిగా లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.